అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా కార్లున్న వారికి కొత్త రూల్స్, 3000 చేస్తే చాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో ఫాస్టాగ్కు సంబంధించి కొత్త నియమాన్ని త్వరలో ప్రవేశపెట్టవచ్చు. ఫాస్టాగ్ కోసం వార్షిక టోల్ పాస్ను ప్రవేశపెట్టాలని భారత ప్రభుత్వం పరిశీలిస్తుంది. తద్వారా ఫాస్టాగ్ను మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. దీనికోసం ఏడాది పొడవునా ఒకేసారి 3000 డిపాజిట్ చేయాలి. తర్వాత ఏ ఎక్స్ప్రెస్ వే, జాతీయ రహదారిపై ఒక సంవత్సరం పాటు ఎటువంటి టోల్ చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ నిబంధనను ప్రైవేట్ వాహనాలకు మాత్రమే తీసుకుని వచ్చే అవకాశం అయితే ఉంది. మరి కొత్త ఫాస్టాగ్ నియమం వల్ల ఎవరు ప్రయోజనం పొందుతారు అంటే, ఈ కొత్త ఫాస్టాగ్ నిబంధనలు ప్రవేశపెట్టడం వల్ల రోడ్డు ప్రయాణాలకు వెళ్ళాలనుకునే వారికి లేదా వారి వ్యక్తిగత వాహనంలో ప్రయాణించడానికి ఇష్టపడే వారికి ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఒకసారి టోల్ ఛార్జీలు కనీసం 200 తగ్గుతుంది. సుదూర ప్రయాణం చేస్తే అప్పుడు 700 నుంచి 800 కూడా టోల్ ఫీజు తగ్గుతుంది. తరచుగా ప్రయాణించే వారికి టోల్ ఛార్జీల భారం ఎక్కువగా ఉంటుంది. కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే కేవలం 3000 టోల్ పాస్తో ఈ వ్యక్తులు ఏదైనా జాతీయ రహదారి లేదా ఎక్స్ప్రెస్ వే ఆగకుండా అనేక సార్లు ప్రయాణించవచ్చు. సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే తమ వ్యక్తిగత వాహనంలో ప్రయాణించే వారికి ఈ ఫాస్టాగ్ టోల్ పాస్ ప్రయోజనకరంగా ఉండదు. ఏడాది పొడవునా 3000 టోల్ పాస్ వారికి ఖరీదైనదే. అయితే ఖరీదైనది అనిపించవచ్చు, కానీ రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళకు చాలా ప్రయోజనకరం. ఫాస్టాగ్ కోసం ఈ కొత్త నిబంధన ప్రవేశపెట్టడంతో ప్రభుత్వానికి టోల్ వసూలు చేయడం సులభమవుతుంది. అయితే టోల్ ప్లాజాల వద్ద క్యూలు కూడా తగ్గుతాయి. వార్షిక టోల్ ప్లాన్తో పాటు ప్రభుత్వం ఒక వాహనానికి జీవిత కాలం లేదా 15 సంవత్సరాలు టోల్ పాస్ను కూడా ఏర్పాటు చేశారు. దీనిని 30,000కు కొనుగోలు చేయవచ్చు. ఈ జీవితకాల టోల్ పాస్ తీసుకున్న తర్వాత టోల్ ప్లాజా వద్ద ఆ వాహనానికి పన్ను చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.